మా ఊరు చూడండి, బ్రిడ్జి, పొలాలు, వాగు, మరి మంచి రోడ్డు, ఎంత ఈ పల్లెటూరు వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఒక్క రోజులో హైదరాబాద్ వెళ్ళి మరి ఈ రోజు ఉదయం అయితే దిగి ఇటు మా రోడ్డు మీద వస్తున్నాము చూడండి. ఇవైతే మా ఊరి పొలాలు, పచ్చని పొలాలు. పొలాల తర్వాత వాగు, వాగు తర్వాత జమాయిల తోటలు ఉన్నాయి చూడండి. ఎంత బాగుందో మా ఊరు చూడండి. లొకేషన్ ఎలా ఉందో వెనక మామిడి తోట అండి, అదంతా కూడా పెద్ద మామిడి తోట. మరి మొన్న మీకు చూపించింది అయితే అది వేరే దారి, ఇది వేరే దారి అండి. మా ఊరికి వెళ్ళే రెండు దారుల్లో ఇదొక దారి చూడండి. వరి పొలాల మధ్యలో తాటి చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. సాయంత్రం పూట అయితే కళ్ళు గీయడానికి వాళ్ళు పైకెక్కి కళ్ళు కూడా గీస్తుంటారు. ఇక్కడ జనాలందరూ కూడా మా ఊరికి కళ్ళు ఫేమస్, చాలా మంది వచ్చి ఇక్కడ ఒరిజినల్ దొరుకుతుంది అనేసి వెళ్తూ ఉంటారు. ఇది చూడండి సబ్ స్టేషన్ ఉంది. సబ్ స్టేషన్ దాటాక కొంచెం ముందుకెళ్తే మా ఇల్లు ఉంటుంది. మా ఊరు ఇదంతా కూడా. ఈ చివరేమో పశువుల హాస్పిటల్ ఉంది, దాని పక్కనే టెంపుల్ ఉంది చూడండి. ఆ తర్వాత ఆ ఊరంతా దాటిపోతే లాస్ట్ లో మా ఇల్లు ఉంటుంది. ఇది పశువుల హాస్పిటల్ అండి. గేదెలకు ఒకవేళ ఒంట్లో బాగోకపోతే ఇక్కడ దాకా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళాలి. చూడండి మిత్రమా, ఇదే మా ఊరి పంచాయతీ ఆఫీసు. దాని ఎదురే హోటల్ ఉంది. మా ఊర్లో అయితే ఈ హోటల్ ఫేమస్. పొద్దు పొద్దున్నే చూడండి మా ఊరి అందాలన్నీ మీకు చూపిస్తాను. ఇదిగోండి బ్రిడ్జ్, పొలాలు, పచ్చని పొలాలు చూడండి ఎంత మేరకున్నాయో, చాలా మేరకున్నాయి. తర్వాత అవతల వాగుంది. మరి తర్వాత పొద్దు పొద్దున్నే చూడండి మా ఊరు సూర్యుడు ఎలా వస్తున్నాడో. మా ఊరు చూడండి, బ్రిడ్జి, పొలాలు, వాగు, మరి మంచి రోడ్డు, ఎంత ఈ పల్లెటూరు వాతావరణం ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. పొద్దు పొద్దుటే సూర్యుడు వస్తుంటే, మంచు పడుతుంటే మా ఊరు ఎంత అందంగా ఉందో చూడండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.